అంటే ఎలాగండి అస్ట్రాలజీ ఫస్ట్, న్యూమరాలజీ నెక్స్ట్ అంటారు కదా? అస్ట్రాలజీలో ప్లానెట్ తనే ఫస్ట్ అందరికీ, గ్రహాలు, తర్వాత నక్షత్రాలు. ఇప్పుడు తొమ్మిది గ్రహాలు అని కదా మీరు చెప్పారు అస్ట్రాలజీలో. అప్పుడు నంబర్ ఫస్ట్ వచ్చిందా, గ్రహ గ్రహాలు వచ్చిందా ఫస్ట్?
నెంబరే వచ్చింది.
నంబరే వచ్చింది. ఎప్పుడు, ఏ కాలంలో? మీరు చెప్తున్నారు, లేదండి ఈ కాలంలో ఎవరు చూసినా న్యూమరాలజిస్టు న్యూమరాలజిస్టు, ఈ నంబర్ వాడండి, ఆ నంబర్ వాడండి, ఈ రీల్స్ చూస్తేను ఆ వాళ్ళే, ఆ రీల్స్ చూస్తేను వాళ్ళే అని చెప్పుకుంటూ పోతారు. ఆ కాలం నుంచి ఉండామండి మేము పండితులు, మేము వేద బ్రహ్మ, బ్రహ్మశ్రీ ఏమేమో ఉన్నామండి పండితులు. సో అప్పుడంతా నంబర్లు ఎక్కడండి ఉండింది? గ్రీకులు కనిపెట్టినారు నంబర్ అన్నారు. తర్వాత కన్నడంలో నంబర్ ఉంది, అంకి అంకి లిపి అంటాము. లిపి అంటే అక్షరాలు. తెలుగులో కూడా నంబర్ నంబర్ ఉంది, తమిళ్లో నంబర్ లేదు, నంబర్ లేవు. నంబర్ లేకుండా ఓన్లీ లెటర్స్, అక్షరాలే. అక్షరమాల అంటారు కదా, అది ఆల్ఫాబెట్స్, ఆల్ఫాబెట్స్ ఉంది అ ఆ ఈ వరకు. అయితే నేనేం చెప్తానంటే ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలు అన్నారు.
అవును,
నక్షత్రాలు ఇరవై ఏడు అన్నా కూడా సరే నంబర్ ఉందో లేదో అక్కడ కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది
అప్పుడు మీరు అస్ట్రాలజీ గొప్ప, న్యూమరాలజీ తక్కువ అని ఎలా చెప్పేదానికి కుదురుతుంది? అప్పుడు నంబర్స్ ఉంది.